తెలంగాణ యువతకు అంతర్జాతీయ ఉద్యోగ అవకాశాలు విస్తరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసింది. తెలంగాణ ప్రభుత్వ కార్మిక ఉపాధి శిక్షణా కర్మాగారాల శాఖ ఆధ్వర్యంలోని Telangana Overseas Manpower Company Limited జపాన్కు చెందిన టెర్మ్ గ్రూప్, రాజ్ గ్రూప్లతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి revanth reddy సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కంపెనీల ప్రతినిధులు ఈ ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందాల ద్వారా రానున్న 2 సంవత్సరాల్లో జపాన్లోని వివిధ రంగాల్లో 500 ఉద్యోగ అవకాశాలు తెలంగాణ యువతకు అందుబాటులోకి రానున్నాయి. వీటిలో ఆరోగ్య సంరక్షణ రంగంలో 200, ఇంజనీరింగ్ రంగంలో 100, ఆతిథ్య రంగంలో 100, నిర్మాణ రంగంలో 100 ఉద్యోగాలు ఉన్నాయి. టోక్యో కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించే టెర్న్ గ్రూప్ జపాన్లో software engineering, specified skilled worker నియామకాల్లో ప్రసిద్ధి చెందిన సంస్థ. అలాగే రాజ్ గ్రూప్ జపాన్లోని ప్రముఖ నర్సింగ్ కేర్ సంస్థ సుకుయి కార్పొరేషన్ తో కలిసి కేర్ టేకర్స్ శిక్షణ నియామకాల్లో టామ్కామ్ తో ఇప్పటికే సహకరిస్తోంది. తాజా ఒప్పందంతో ఈ భాగస్వామ్యం ఆరోగ్యేతర రంగాలకు కూడా విస్తరించనుంది. ఈ ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వం యువతకు నైపుణ్య శిక్షణతో పాటు అంతర్జాతీయ ఉద్యోగ అవకాశాలు అందించే లక్ష్యాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తున్నాయి. తెలంగాణకు పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెరగాలి, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలన్నదే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధించడానికి ప్రవాసులు ఎవరికి చేతనైనంత వారు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. జపాన్ దేశ పర్యటనలో భాగంగా టోక్యో నగరంలో జపాన్ తెలుగు సమాఖ్య ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రపంచంలోని తెలంగాణ పోటీ ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణను అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా చెప్పారు. సొంత ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ఉన్న ఆనందం ఎంతో గొప్పదన్నారు. న్యూయార్క్ లో హడ్సన్ రివర్ ఫ్రంట్, లండన్ లో థేమ్స్, సియోల్ నగరంతో పాటు టోక్యో నగరంలో వాటర్ ఫ్రంట్లను పరిశీలించామని, ఇదే కోవలో హైదరాబాద్ నగర అభివృద్ధికి మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును చేపట్టామని చెప్పారు. కాలుష్యం కారణంగా ఢిల్లీ నగరం వాటర్ ఫ్రంట్లను పరిశీలించామని, అదే కోవలో హైదరాబాద్ నగర అభివృద్ధికి మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును చేపట్టామని చెప్పారు. కాలుష్యం కారణంగా ఢిల్లీ నగరం స్తంభించిపోయే పరిస్థితులు గమనిస్తున్నాం. అలాంటి పరిస్థితుల నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మూసీ ప్రక్షాళన, మెట్రో విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్ల వంటి ప్రాజెక్టులు తెలంగాణ పురోగతికి అత్యంత కీలకమైన అంశాలని ముఖ్యమంత్రి చెప్పారు. IT, pharma రంగాల్లో సాధించాల్సిన ప్రగతి సాధించామని, ఇతర రంగాల్లో అభివృద్ధి సాధించాలని చెప్పారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ అభివృద్ధి సాధించడంలో అందరి సహకారం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జపాన్ తెలుగు సమాఖ్య ప్రతినిధులు, టోక్యో నగరంలో స్థిరపడిన ప్రవాస తెలుగువారు పాల్గొన్నారు.